అర్ధరాత్రి వేళ నేను మేలుకొని వాడును. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అర్ధరాత్రి చేసే ప్రార్థనలో ఆశీర్వాదం ఉంది. హల్లెలూయా. ప్రార్థనలు చాలా రకాలు ఉన్నాయి. చాలా సమయాల్లో చేసిన ప్రార్థనలు కనిపిస్తూ ఉన్నాయి. తెల్లవారుజామున ప్రార్థన బైబిల్లో ఉంది, మధ్యాహ్నం ప్రార్థన బైబిల్లో ఉంది, 3 గంటలు చేసిన ప్రార్థన బైబిల్లో ఉంది, సాయంకాలం ప్రార్థన బైబిల్లో ఉంది, రాత్రికాలం ప్రార్థన, మరి ప్రాముఖ్యంగా అర్ధరాత్రి ప్రార్థన గురించి బైబిల్లో చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. హల్లెలూయా. ప్రత్యేకంగా దావీదు గారు మాట్లాడుతున్నాడు కదా, అర్ధరాత్రి వేళ నేను మేలుకొనివాడను అంటున్నాడు. దావీదు జీవితంలో ప్రతి విజయం వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటంటే అతడు చేసిన అర్ధరాత్రి కాలం చేసిన ప్రార్థనే. మనం దేవుని వాక్యాన్ని ఇంకా లోతుగా పరిశీలించక మునుపు ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే చాలామంది మాంత్రికులు, మాంత్రిక విద్య నేర్చుకున్న వాళ్ళు మంత్రప్రయోగం ఎప్పుడు చేస్తారంటే రాత్రి 12, 1 గంటకే వాళ్ళు మంత్రప్రయోగాలు ప్రారంభిస్తూ ఉంటారు. చాలా సందర్భాల్లో కొన్ని కొన్ని మీటింగ్స్కి వెళ్ళి వస్తూ ఉంటే నైట్ 12, 1 గంటకు ఇంత మూటలు కట్టేసి 4 రోడ్ల మధ్యలో ఆ మూటలు వేస్తూ ఉంటారు వచ్చి. నేను చాలాసార్లు చూశాను. 12, 1 గంట, 2 ఆ 3 గంటల సమయాలు ఎక్కువగా మాంత్రిక విద్య నేర్చుకున్న వాళ్ళు మంత్ర ప్రయోగాలు చేస్తూ ఉంటారు. హల్లెలూయా. లోకంలో ఉన్న వాళ్ళు అలా ఉన్నారు, కానీ మనమైతే క్రైస్తవుడైతే అది ప్రార్థనా సమయము, ఆశీర్వాదకరమైన సమయం ప్రియమైన వాళ్ళారా. ఎందుకోసమంటే చీకటి శక్తులు, మంత్రశక్తులు ప్రయోగించి కుటుంబాల జీవితాలు పాడు చేయడానికి వారు ఆ సమయాన్ని కేటాయించుకున్నారు. కానీ ఒక క్రైస్తవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఉన్నటువంటి మంత్రశక్తుల నుండి విడుదల పొందాలంటే నువ్వు ఆ టైంలో మోకరించాలి. హల్లెలూయా. ఆ టైంలో ప్రభు వైపు చూడాలి, నువ్వు అద్భుతాన్ని చూడగలవు. యేసు ప్రభువు కూడా ఇదే మాట అన్నారు. అర్ధరాత్రి కాల సమయంలో, రాత్రి కాల సమయంలో చేసే ప్రార్థన చాలా శక్తివంతమైందండి. మన జీవితంలో ఉపవాస ప్రార్థన ఉండాలి, విజ్ఞాపన ప్రార్థన ఉండాలి, కన్నీటి ప్రార్థన ఉండాలి, అంగలార్పు విద్య ఉండాలి మనకు. దాంతో పాటుగా మధ్యరాత్రి కాల సమయం ప్రార్థన జీవితం కూడా మన ఆత్మీయతలో ఉండాలి. అంటే ప్రతిరోజు మధ్యరాత్రి కాలం లెగాల పాస్టర్ గారు అంటే అవసరంలా. మీరు గమనించండి, కొన్ని కొన్ని దీర్ఘకాల సమస్యలు మన జీవితాల్లో ఉంటా ఉంటాయి. ఉపవాసం ఉండటం మంచిదే. ఇంకా మనం చేయాల్సింది ఏంటంటే, ఏదైనా ఒక సమస్య నిన్ను వెంటాడుతూ ఉన్నప్పుడు నువ్వు ఒక 3 రోజుల్లో, 4 రోజుల్లో, వారం రోజుల్లో కేటాయించుకొని రాత్రి 12 గంటలకు లేగటం ప్రారంభించు. రాత్రి 1 గంటకు లేగటం ప్రారంభించు. ఆ 1 గంట, ఆ 12 గంటల సమయంలో భారంగా చేతులెత్తి కన్నీరు విడిచి ప్రార్థన చేయి. ఎంత గొప్ప కార్యాలను చూస్తావో. హల్లెలూయా. అర్ధరాత్రి కాలం చేసే ప్రార్థన అద్భుతాలను మన మధ్యకు తీసుకొస్తుంది. నేను వాక్యం ప్రకారం మాట్లాడుతున్నాను ఇదంతా కూడా మీరు గమనించండి. అర్ధరాత్రి వేళ మనం చేసే ప్రార్థన అద్భుతాలను మన ముందుకు తీసుకొస్తారు. యేసుప్రభు స్వయంగా అంటారు, రాత్రికాలం ప్రార్థన చేయడం కోసం యేసుప్రభు ఒక ఉపమానం చెప్తారు.
ఇద్దరు స్నేహితులు ఉంటారు. ఒక స్నేహితుడేమో ప్రయాణం చేసి వెళ్తూ ఉంటాడు, మధ్యలో ఆకలి అవుతుంది. ఆ ప్రాంతంలో ఒక స్నేహితుడు ఉంటాడు. అతడు తన పిల్లలతో రాత్రికాలం నిద్రపోతూ ఉంటే ఈ స్నేహితుడు వెళ్ళి తలుపు కొడుతూ ఉంటాడు. తలుపు కొడుతూ ఉంటే అతడు అంటాడు, నా పిల్లలతో నిద్రపోతున్నానయ్యా, మరి నాకు లెగటం కష్టమంటే, అతడు బైబిల్ అంటుంది కదా, మాటి మాటికి తలుపు కొడతా ఉంటే అతడు లేచి అతనికి రొట్టెలు ఇస్తాడంట. చదవగలరా? వాక్యం చదవండి. లూకా రాసిన సువార్త 11వ అధ్యాయం 8వ వచనం చూడండి. సిగ్గుమాలి మాటి మాటికి అడగటం ద్వారా ఆ నిద్రపోతున్న స్నేహితుడికి లేచి బయట ఆకలితో ఉన్న స్నేహితుడికి తలుపు తీసి రొట్టెలు పెట్టాడంట. యేసు ప్రభు ఒక స్టోరీ చెప్పారు, ఒక ఉపమానం చెప్పారు. మీరు కూడా ఇలా అడగాలి, మానకుండా ప్రార్థన చేయాలి, విసుగొందకుండా అడగాలి. అక్కడ బైబిల్ అంటుంది కదా, సిగ్గుమాలి మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి. మన ఇంటి ముందుకి అప్పుడప్పుడు అడుక్కునే వాళ్ళు వస్తుంటారు. మనం ఏమంటాం? ఇంకా వంట కాలేదంటాం, ఖాళీగా లేనంటాం, అటు పోయి రమ్మంటాం. వాళ్ళు పోతారండి? పోరు. వాళ్ళు పోరు. అటు పొమ్మన్నా పోరు, అన్నం కాలేదన్నా పోరు, లేకపోతే ఇంకే మాటలు చెప్పినా పోరు. అక్కడుండి ఏమంటారు? అమ్మా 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 అంటే మనకు లోపల ఏ పని కూడా చేయబుద్ధి కాదు. చేయబుద్ధి అయిద్దా? చేయబుద్ధి కాదు. వాళ్ళు గడప కాడుండి, గుమ్మం కాడుండి అమ్మా అమ్మా ఒక ముద్దయ్యమ్మా, ఒక ముద్దయ్యమ్మా, ఒక ముద్దయ్యమ్మ అంటే మనం లోపల అన్ని పనులు చేసుకుంటూ కూడా మన చెవు మాత్రం ఇక్కడే ఉంటుంది. ఎస్ are no? అవునా కదా? మన చెవు మాత్రం అక్కడే ఉంటుందంట. ఎందుకోసమంటే వాళ్ళు పంపించేంత వరకు మన నెమ్మది ఉంటుందంటండి. యేసు ప్రభు అంటున్నాడు కదా, మీరు సిగ్గుమాలి మాటి మాటికి మాటి మాటికి అడుగుతూ ఉండండి. రాత్రి కాలం చేసే ప్రార్థన, అర్ధరాత్రి కాలం చేసే ప్రార్థన అంత శక్తివంతమైన ప్రియమైన వాళ్ళారా. యాకోబు కూడా రాత్రంతా ప్రార్థన చేశాడంట. విజయం చూడలేదా? ఆశీర్వదించబడలేదండి? రాత్రంతా యేసయ్య పాదాలు పట్టుకొని ఆ రాత్రి అయ్యా నన్ను దీవిస్తేనే ఆశీర్వదిస్తేనే ఒకే ఒక విన్నపం యాకోబుది, ఇంకో ఏ విన్నపం లేదు. నన్ను మీరు దీవించాలయ్యా, నన్ను మీరు దీవించాలయ్యా. రాత్రంతా గోజాడుతూ ఉన్నాడు. దేవుడు విడిచిపెట్టాడా? ఏమంటున్నాడు? నీ పేరేంటని అడిగితే యాకోబు. ఇక నుంచి నీ పేరు యాకోబు కాదు, నువ్వు ఇశ్రాయేలుగా ఉండబోతున్నావు, ఆశీర్వాదకరంగా ఉండబోతున్నావు. ఇప్పటి వరకు యాకోబుగా మోసగించబడ్డావు, మోసం చేశావు, కానీ ఇక నుంచి నీ పేరు యాకోబు కాదు, కానీ నువ్వు ఇశ్రాయేలుగా ఉంచబడతావు అని చెప్పేసి దేవుడు యాకోబును దీవించలేదా ప్రియమైన వారలారా? అందుకోసమే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అర్ధరాత్రి కాల సమయంలో దావీదు గారు లేచి దేవుడిని స్తుతిస్తున్నాడంట, ప్రార్థన చేస్తున్నాడంట. నీ జీవితంలో కూడా దీర్ఘకాలంగా ఏదైనా సమస్య ఉంటే నువ్వు కూడా చేయాల్సింది అర్ధరాత్రి వేళ నువ్వు సమర్పించుకోవాలి. అది ప్రశాంతమైన సమయం, ఒక ఏకాంత సమయం దేవునితో కేటాయించు. నువ్వు ఆర్థిక సమస్యలే కావచ్చు, అనారోగ్యమే కావచ్చు, కుటుంబంలో చిక్కులే కావచ్చు, పిల్లల భవిష్యత్తే కావచ్చు, ప్రియమైన వాళ్ళ భార్యాభర్త సమాధానం లేకపోవడమే కావచ్చు, ఎటువంటి గడ్డు సమస్య అయినా కానీ నువ్వు మధ్యరాత్రి కాల సమయంలో, అర్ధరాత్రి కాల సమయంలో లేచి ప్రార్థన చేస్తే నీ జీవితంలో నువ్వు అద్భుతాన్ని ఖచ్చితంగా చూస్తావు ప్రియమైన వాళ్ళారా. హల్లెలూయా.
కాబట్టి మనము ప్రార్థన మన జీవితాల్లో ఉంటుందా, కుటుంబాల్లో ఉంటుందా, వ్యక్తిగత జీవితంలో ఉంటుందా? మన ప్రార్థన ఎలా ఉంటాయంటే, రాత్రి ఉదయం పూట లేచేటప్పుడు ఒక 10 నిమిషాల ప్రార్థన, రాత్రి పడుకుంటే 10 నిమిషాల ప్రార్థన సరిపోద్దండి? సమస్యలేమో పెద్ద పెద్ద సమస్యలు, ప్రార్థనేమో చిన్న ప్రార్థన, సరిపోద్దా? యేసుప్రభు ఏమన్నాడు? మీలో ఉన్న విశ్వాసం పెరగాలన్నాడు. మనం రక్షించబడిన కొత్తలో ఉన్న ఆవగించంత విశ్వాసము అది ఎప్పుడూ సరిపోదండి. మనం ప్రభువులోకి వచ్చిన కొత్తలో ఆవగించంత విశ్వాసం ద్వారా గొప్ప కార్యాలు జరిగాయి. కానీ నీ సీనియారిటీ పెరిగిందంట, నీ సంవత్సరాలు పెరిగాయి, ఎంతో వాక్యం విన్నావు. నీ కుటుంబం మీదకి వస్తున్న శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు జయించాలంటే ఆ చాలినంత ప్రార్థన, ఆ విశ్వాసం నీకు ఉంటుందా? హల్లెలూయా. అందుకోసమే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. అర్ధరాత్రి వేళ మేలుకొని దావీదు గారు దేవునికి ప్రార్థన చేశాడంట. కాబట్టి నీ జీవితంలో కూడా నువ్వు విజయం సాధించాలంటే, నీ కుటుంబంలో ఉన్న సమస్యలు పోవాలంటే నీవు కూడా కొంత సమయం ప్రార్థనను కేటాయించాలంట. చాలా ప్రాముఖ్యమైనది. ఉదయం కాలం ప్రార్థన ఎంత శక్తివంతమైందో అర్ధరాత్రి ప్రార్థన కూడా అంతకంటే శక్తివంతమైందంట. హల్లెలూయా. అందుకోసమే ఈరోజు దావీదు ద్వారా మనతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. స్నేహితుడు ఏ విధంగా ప్రయాణంలో ఉన్నాడో, ఎలా సిగ్గుమాలి అడుగుతున్నాడో మనం కూడా అలా అడగాలి దేవుణ్ణి, ఖచ్చితంగా అడగాలి. అలా అడిగితే దేవుడు నీ జీవితంలో ఉన్న దీర్ఘకాల సమస్యలను కొట్టివేస్తాడు. ప్రియమైన వారలారా, చదవడం ముందుకు వెళ్దాం. అపోస్తుల కార్యాల గ్రంథం, అపోస్తుల కార్యాల గ్రంథం 20వ అధ్యాయము 7వ వచనం చూద్దాం ఒకసారి. వాక్యము ప్రార్థన, వాక్యము ప్రార్థన. ఆ రోజు వాళ్ళకి ఆల్ నైట్ ప్రార్థన అనుకోవచ్చు. అర్ధరాత్రి వరకు ప్రసంగిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ లోపల ఒక పిల్లవాడు వెళ్ళి ఆ కిటికీలో కూర్చున్నాడంట. ఆ కిటికీలో కూర్చున్న పిల్లవాడు నిద్రమత్తు వలన అక్కడి నుంచి పడితే అది ఎక్కడి నుంచి అనుకున్నారు? 3 అంతస్తుల నుంచి పడ్డంట. పడ్డప్పుడు వాడు తలకాయ పగిలిపోయిందో కాళ్ళు ఇరిగిపోయినాయో ఏదో మనకు తెలియదట. అక్కడ వాక్యం అంటుంది కదా, అతని యొక్క ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత, వాక్యం బోధించడం అయిపోయిన తర్వాత అప్పుడు అపోస్తులైన పౌలు గారు అక్కడికి వెళ్ళాడంట. అప్పుడు వాడు ఏమైపోయాడు? స్పాట్లో డెడ్ అయిపోయింది. ఇప్పుడు డాబా నుంచి పడితే ఏమైందండి? తలకాయ పగిలిపోయి రక్తం అంతా పోద్ది. మనం ఏమనుకుంటాం? వెంటనే 108 ఫోన్ చేసి ప్రార్థన వదిలేస్తాం. మనమైతే వెంటనే 108 ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతూ ఉంటాం. కానీ అపోస్తులైన పౌలు అలా చేయలేదంటండి. అలా పడిపోయిన వాడి దగ్గర వరకు కూడా వెళ్ళలేదు. ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్తే చనిపోయి ఉన్నాడు. ఆ చనిపోయిన వ్యక్తిని ఆశ్చర్యకరంగా లేపుతాడు ప్రియమైన వారలారా. కారణం ఏంటి? వారు సంఘము ఆ దైవజనుడు అర్ధరాత్రి ప్రార్థనలో ఉన్నాడు. హల్లెలూయా. అర్ధరాత్రి ప్రార్థన అద్భుతాలను మన ముందుకు తీసుకొస్తాడు. మీరు గమనించండి, అక్కడ మరణమే సంభవించింది, అయినప్పటికీ కూడా ఆ ప్రార్థన ఒక మరణాన్ని ఆపివేసిందంట.
అందుకోసం మనతో ప్రభు మాట్లాడుతున్నాడు. అర్ధరాత్రి ప్రార్థన అద్భుతాలను మనం ముందుకు తీసుకొస్తాడు. చూడండి, ఐతుకు పడ్డాడు, చనిపోయాడు, కానీ అతడు బ్రతికించబడ్డాడంట. ఒకవేళ ఆత్మీయంగా నువ్వు చచ్చిపోయావేమో, ఆత్మీయంగా బలహీనమైపోయావేమో, ఆత్మీయంగా చచ్చిపోయిన వాళ్ళను, ఆత్మీయంగా బలహీన పడిన వాళ్ళను లేవనెత్తాలంటే వాళ్ళ కొరకు కూడా అర్ధరాత్రి కాల సమయంలో మనం ప్రార్థన చేయాలి. ఆత్మీయంగా చచ్చిపోయిన వాళ్ళు లేరండి. ప్రకటన ప్రభు ఏమంటాడు? నువ్వు జీవిస్తున్నావన్న పేరు మాత్రమే కానీ నీవు మృతుడవే అంటాడు. అంటే వీళ్ళు బ్రతికుండి కూడా చచ్చిన వాళ్ళతో సమానం అంట. ఇక్కడ ఐదుకైతే చనిపోయాడు, కానీ ఇప్పుడు ఎలా ఉన్నాయి పరిస్థితులు? బ్రతికుండి కూడా చచ్చిన స్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు క్రైస్తవులు ప్రియమైన వాళ్ళారా. అటువంటి వాళ్ళు బాగు చేయబడాలంటే అర్ధరాత్రి కాల సమయంలో నువ్వు మోకరించాలి. ప్రభువా, ఆ వ్యక్తిని ఆత్మీయంగా బ్రతికించయ్యా, నా భర్తను బ్రతికించయ్యా, మారు మనసు లేని నా భర్తను బ్రతికించయ్యా, నా కుటుంబాన్ని బ్రతికించు ప్రభు అని ఆత్మీయంగా రాత్రికాల సమయంలో ఒకవేళ నువ్వు భర్తగా ఉన్నా, నువ్వు భార్యగా ఉన్నా మోకరించి ప్రార్థన చేస్తే నీ కుటుంబాన్ని ఆత్మీయంగా లేవనెత్తాడు ప్రియమైన వారులారా. హల్లెలూయా. చదవండి, ముందుకు వెళ్దాము. అదే అపోస్తలుల గ్రంథం, అపోస్తలుల గ్రంథం 27వ అధ్యాయము 27వ వచనం చూద్దాం. ధ్యానం చేసినట్లయితే 270 మంది పడవలో ఉంటారు. అపోస్తలుడైన పౌలు గారు ఒక ప్రాంతానికి వెళ్తా ఉంటే ఆ ప్రాంతంలో ఈ పడవని ఇతరు కూడా ఎక్కాడు. ఆ 270 మందిలో క్రైస్తవుడు ఒక్కడే, దైవజనుడు అపోస్తలుడైన పౌలు గారు ఒక్కడే. ఆ పడవ అలా సముద్రంలోకి వెళ్ళడంతో పెద్ద తుఫాను ప్రారంభమైంది. అలలు కొడతా ఉన్నాయి. అలలకు తుఫానుకు పడవలో ఉన్న వస్తువులన్నీ సముద్రంలో పడేశారంట. వాళ్లకు చచ్చిపోతామన్న భయం వచ్చేసింది. ఆ టైంలో, ఆ రాత్రికాల సమయంలో దైవజనుడు రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఉన్నాడంట. హల్లెలూయా. ఆ ప్రార్థనలో ఉన్న దైవజనుడితో దేవుడు మాట్లాడుతున్నాడు. 25 వచనం చూడండి, 25 చూడండి ఒకసారి.
కాబట్టి అయ్యలారా, ధైర్యం తెచ్చుకొనుడి.
కాబట్టి ధైర్యం తెచ్చుకోనండి, నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని.
నాతో దూత చెప్పిన ప్రకారం జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను.
అబ్బా చూడండి ఏమంటున్నాడండి, అయ్యలారా ధైర్యం తెచ్చుకోండి, వాడకే కానీ మనలో ఉన్న ఎవరికి కూడా ఏమీ కాదని చెప్పేసి ఈ దైవజనుడు అందరినీ ధైర్యపరిచాడంట. మీరు గమనించండి, ఆ రాత్రికాలం ఆ సేవకుడు ప్రార్థనలో ఉన్నాడు, ఒక్కడే క్రైస్తవుడు, కానీ 270 మందిని కాపాడాడంటండి. నిజంగా అక్కడ అంటున్నాడు, అర్ధరాత్రి వేళ వాళ్ళు చూస్తూ ఉంటే ఆ ఆవిడ దూరంలో ఒక పట్టణం కనిపిస్తుందంట. ఆ పట్టణానికి వాళ్ళంతా క్షేమంగా నడిపించబడ్డారంట. కారణం ఏంటి? ఆ రాత్రి ఆ పడవలో పౌలు గారు ప్రార్థనలో ఉన్నారు కాబట్టి ఆ విజయం చూశారంట. ఐతుకు కూడా ఆ రాత్రికాలం ప్రార్థనలో ఉన్నాడు కాబట్టి ఈ దైవజనుని యొక్క ప్రార్థన ద్వారా చనిపోయేటువంటి ఐతుకు కూడా లేచి నిలబడ్డాడు ప్రియమైన వాళ్ళారా. అందుకోసమే రాత్రికాల సమయం చేసే ప్రార్థన, అర్ధరాత్రికాల సమయం చేసే ప్రార్థన చాలా శక్తివంతమైంది. దావీదు గారు అదే అంటున్నాడు, అర్ధరాత్రి వేళ నేను మేలుకొని వాడను. హల్లెలూయా. నీవు కూడా రాత్రికాలం ప్రార్థన చేయగలిగితే నీ జీవితంలో ఉన్న పరిస్థితులన్నీ మారిపోతాయి ఖచ్చితంగా.
సముద్రంలో నావ ఉంది, అది పగిలిపోతుంది. సముద్రం అంటే ఏంటి? లోకం. లోకంలో ఒక్కోసారి మన బతుకు కూడా అలానే ఉంటుంది. వస్తున్న అలలు, శోధనలు లోకంలో అటుకొట్టి ఇటుకొట్టి ఇటుకొట్టి అటుకొట్టి మన యొక్క కుటుంబం కూడా పడవతో పోల్చబడింది. ఒక భక్తుడు పాట పాడతాడు కదా, నడిపించు నానా నడి సంద్రమున నవజీవన మార్గమున నా జన్మ తరింప. హల్లెలూయా. చూడండి, నడిపించు నా నావ. ఆ పడవ ఎలా ఉందో మన కుటుంబం కూడా ఆ పడవ లాంటిదే. సముద్రం లోకమైతే ఆ పడవ మన కుటుంబం. మన కుటుంబాలు వస్తున్న శోధనలు, శ్రమలు పోవాలంటే కుటుంబంలో ఒక్కడైనా సరే రాత్రికాల సమయంలో కుటుంబ పక్ష నిలబడే వాళ్ళు ఒక్కళ్ళున్నా చాలండి, ఒక్కళ్ళున్నా చాలు. ఒక ప్రార్థనా పరుడు నీ గృహంలో ఉన్నాడంటే నీకు ఆశీర్వాదమే, ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదించబడతావు. కుటుంబంలో ఒక్క ప్రార్థనా పరుడైనా ఉండాలి, వాళ్ళని పోగొట్టుకోకూడదు మనం. వాళ్ళు మన కొరకు విజ్ఞాపన చేయటం మంచిది. చూడండి, 270 మంది ఉన్న పడవలో ఉన్నారు, ఒక్క పౌలు గారు ఉన్నాడు. ఆ ఒక్క పౌలు గారిని బట్టి ఆ వాళ్ళంతా కాపాడబడ్డారంట. హల్లెలూయా. అందుకోసమే ఒక ప్రార్థనాపరుడు ఏ గృహంలో ఉంటాడో, ఒక ప్రార్థనాపరుడు ఏ కాలనీలో ఉంటాడో, ఒక ప్రార్థనాపరుడు ఏ గ్రామంలో ఉంటాడో, ఒక ప్రార్థనాపరుడు ఏ పట్టణంలో ఉంటాడో ఆ ప్రాంతమంతటికీ ఆశీర్వాదమే. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు మనతో ప్రభు మాట్లాడుతున్నాడు కదా, రాత్రి కాలం చేసిన ప్రార్థనను బట్టి ఎన్ని అద్భుతాలు దేవుడు చేస్తూ ఉన్నాడు. ఇంకా మనం లోతుకు వెళ్ళినట్లయితే చదవండి, 16వ అధ్యాయం అపోస్తలుల కార్యముల గ్రంథం 16వ అధ్యాయము 25వ వచనం చూద్దాం ఒకసారి. దెబ్బలు తిన్నారు, వాళ్ళంతా హోనమైపోయింది, గాయాలైపోయినాయి, వాళ్ళని తీసుకెళ్లి చెరసాల్లో పడేశారు. మనమైతే ఏం చేస్తాం? వాళ్ళంతా కూడా పులిసిపోయి ఉంది కాబట్టి, గాయపరచబడింది కాబట్టి వారి మీద కోపంతో చిన్న ప్రార్థన చేసుకుని పడుకుంటాం. ప్రభువా వారిని దండించయ్యా, కొట్టయ్యా, శోధించని చెప్పేసి చిన్న ప్రార్థన చేసి పడుకుంటాం మనమైతే. కానీ మీరు గమనించండి, రాత్రి కాలపు సమయంలో ఉన్న ప్రార్థనా శక్తి అపోస్తుడైన పౌలు గారు తెలుసు కాబట్టి మధ్యరాత్రి వేళ, హల్లెలూయా, ఎప్పుడండి? మధ్యరాత్రి వేళ వారు పాటలు పాడుతూ ప్రార్థన చేస్తున్నారంట. మధ్యరాత్రి వేళ చిన్న ప్రార్థన చేసి పడుకోలా, పగులంతా మీ పని చేశాం ప్రభువా, మాకు ఈ శోధన వచ్చేసింది, వాళ్ళు నువ్వు చూసుకో ప్రభువా అని చిన్న ప్రార్థన చేసుకొని అలా రాజీ పడి పడుకున్నారా వాళ్ళు? పడుకోలేదటండి. రాత్రికాల సమయంలో ఉన్న ప్రార్థనా శక్తి పౌలుకు తెలుసు కాబట్టి మధ్యరాత్రి వేళ ప్రార్థనలో కనిపెడుతున్నాడంట. అప్పుడు ఏం జరిగిందండి? అద్భుతం జరిగింది. ఏంటి అద్భుతం ఏంటి? ఆ చెరసాల పునాదులు బ్రద్దలైపోయాయంట. కొంతమంది చెప్తూ ఉంటారు, పాస్టర్ గారు మేము ఈ యొక్క చెరలో ఉన్నామండి, ఈ జైల్లో మేము ఉన్నామండి, ఈ కుటుంబంలో శోధనలో ఉన్నామండి చెప్తూ ఉంటారు. అటువంటి వారికి నేను చెప్తున్నాను, ఖచ్చితంగా మీ యొక్క చెర నుండి విడుదల పొందాలంటే, నీ జైలు నుండి బయటికి రావాలంటే నీవు కూడా మధ్యరాత్రి కాల సమయం ప్రార్థనలో కొన్ని రోజులు గడపడం మంచిది. ప్రియమైన వాళ్ళారా, మీరు గమనించండి, పగులంతా దేవుడు పని చేశారు, కొట్టబడ్డారు, హింసించబడ్డారు, గాయపరచబడ్డారు. అయినప్పటికీ కూడా భారంగా, శరీరం అంతా భారంగా ఉంది. కానీ రాత్రికాలం, మధ్యరాత్రి కాలం లేచి ప్రార్థన చేస్తున్నారంట. పడుకోవచ్చు కదండి, ఏమైంది? అలా పడుకోలేదంటండి. అద్భుతం చూడాలంటే, ఆశ్చర్యం చూడాలంటే ఆ వారిద్దరూ కలిసి లేచి ప్రార్థన చేస్తున్నారంట కదా. వారు అలా ప్రార్థన చేయడం ద్వారానే, అక్కడ జరిగిన అద్భుతం ద్వారానే జైలు అధికారి కుటుంబం రక్షించబడింది. హల్లెలూయా. అవునా కదా? ఆ చెరసాల బ్రద్దలవ్వకపోతే, అక్కడ దేవుని యొక్క మహిమను చూడకపోతే ఆ జైలు అధికారి కూడా రక్షణ పొందేవాడు కాదు. అన్ని గాయాల మధ్యలో కూడా అపోస్తులైన పౌలు గారు ఒక కుటుంబాన్ని రక్షించారంట. ఎంత ఆత్మల భారం కలిగి ఉన్నారంటే. అందుకోసమే మధ్యరాత్రి కాల సమయంలో మనం చేసే ప్రార్థన, అర్ధరాత్రి వేళ మనం చేసే ప్రార్థన చాలా శక్తివంతమైన ప్రార్థన. దాన్ని నువ్వు చేయటానికి ఇష్టపడాలి. నిద్రను ప్రేమించొద్దంటే. చాలామందికి నిద్ర అంటే ఎంత ఇష్టమో. రాత్రి పెందలాడ పడుకుంటారు 9 గంటలకే, తెల్లవారుజామున మళ్ళీ 8:30 లెగుస్తారు. ఎందుకు నీకు నిద్ర అంటే అంత పిచ్చి? నిద్రను ఎందుకు ప్రేమిస్తా ఉన్నావు? బైబిల్ అంటే నిద్ర మత్తు చింపిరి గుడ్డలను కలగజేస్తట. మత్తులుగా ఉండొద్దు అంటాడు అపోస్తులైన పౌలు ఎఫెసీ పత్రికలో. మీరు మత్తులుగా ఉండొద్దు అంటాడు. ఒక క్రైస్తవుడు ఎప్పుడూ కూడా నిద్రను ప్రేమించొద్దండి. నీకు ఎన్నిసార్లు మేలుకొస్తే, ఎప్పుడు మేలుకొస్తే అప్పుడు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. చాలామంది నిద్ర రాకపోయినా అటు మెసులుకుంటారు, ఇటు మెసులుకుంటారు, అటు మెసులుకుంటారు, కానీ అసలు ప్రార్థనకి ఇష్టపడరు. ఏ వాక్యం చదవరాదు, ప్రార్థన చేయరాదు, ఒక పాట పాడరాదు మధ్యరాత్రి కాల సమయంలో ఎంత దీవించబడతావు ప్రియమైన వాళ్ళారా. అందుకోసమే ఇక్కడ అపోస్తులైన పౌలు, శీల ఇద్దరు కలిసి ఆ మధ్యరాత్రి కాల సమయంలో పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ ఉంటే ఒక అద్భుతం ఏంటంటే ఆ చెరసాల బ్రద్దలైపోయిందంట. నీ కుటుంబంలో ఉన్న అపవాది క్రియలు బ్రద్దలైపోవాలంటే నీవు కూడా సమర్పించుకో. ఒక 3 రోజులు లేకపోతే ఒక వారంలో సమర్పించుకో. కరెక్ట్గా నైట్ 12 గంటలకులే 1 గంట వరకు, 2 గంటల వరకు భారంగా విజ్ఞాపన చేయి, కన్నీరు గార్చు. అయ్యా నా కుటుంబ పరిస్థితులన్నీ మార్చు ప్రభు అని యాకోబు వలె ఆయన పాదాలు పట్టుకో. చూడవా అద్భుతం? ఖచ్చితంగా అద్భుతాలు చూస్తా ప్రియమైన వాళ్ళారా. దేవుని యొక్క వాక్యం అంటుంది, వీరంతా కూడా రాత్రికాలం ప్రార్థన చేసిన వాళ్లే. మరి వీరికి చేసిన దేవుడు మనకు చేయడా? దేవుడు ఆయన అన్యాయస్తుడండి? ఆయనలో నిజంగా ఆయన స్వార్థం లేనివాడు ప్రియమైన వాళ్ళారా. వీరికి చేసిన దేవుడు మనకు కూడా చేస్తాడు. రాత్రికాలం ప్రార్థనలోనే కదా ఐతుకు బతికింది. రాత్రికాలం ప్రార్థనలోనే కదండి ఓడ గమ్యాన్ని చేర్చబడింది. రాత్రికాలం ప్రార్థనలోనే కదండి నిజంగా ఇక్కడ మరి ఆ పౌలు శీలల యొక్క చెరసాల బ్రద్దలైపోయింది. రాత్రికాల ప్రార్థనలో శక్తి ఉందంట అండి. హల్లెలూయా. చదవండి, ముందుకు వెళ్ళి చదవండి. లూకా రాసిన సువార్త, లూకా రాసిన సువార్త 6వ అధ్యాయం 12వ వచనం. యేసు ప్రభువే ఒక రాత్రంతా ప్రార్థనలో గడుపుతూ ఉంటే నీకు అవసరం లేదా ప్రార్థన?
అవసరం లేదండి. దేవుని కుమారుడై ఉండి ఆయన ఒక పిలుపు పిలిస్తే కొన్ని వేల మంది దూతలు భూమి మీదకి వచ్చేస్తారంట. మరి ఆయనకు అంత ప్రార్థన అవసరం అయితే నీకు అవసరం లేదా ప్రార్థన? ఒక రాత్రంతా ప్రార్థనలో గడిపాడంట. పగులు అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. మీరు గమనించండి, యేసు ప్రభు చేసిన పని ఏంటంటే రాత్రంతా ప్రార్థనలో గడిపేవాడు, పగులంతా కూడా అనేకులు విడిపిస్తూ ఉండేవాడు. ఇలానే చేశాడు. ఒలీవల కొండకు రాత్రంతా ప్రార్థనలు గడుపుతూ వచ్చేవాడు. మరి పగటి సమయంలో కుంటి వాళ్ళను, గుడ్డి వాళ్ళను, మూగవాళ్ళను, దయ్యం పట్టిన వాళ్ళను, లేకపోతే ఇంక సమస్యలు ఉన్న వాళ్ళు అనేకులను బాగు చేస్తూ విడిపిస్తూ ఉన్నాడంట. రాత్రి ప్రార్థన, పగులు అద్భుతాలు. అర్థమవుతుందంటే రాత్రి ప్రార్థన, పగులు అద్భుతాలు. మరి నీ జీవితంలో అద్భుతాలు జరగాలంటే నీ కుటుంబంలో ఎంత ప్రార్థన ఉంటుంది? ఏ విధంగా ప్రార్థన చేస్తున్నావు? ఏ విధంగా ఉపవాసం ఉంటున్నావు? ఏ విధంగా దేవునితో అటాచ్మెంట్ ఉంది ప్రియమైన వాళ్ళ? అది మనం అర్థం చేసుకోవాలి. డిజెస్ దినకరన్ గొప్ప దైవజనుడు, ఆయన రోజు 8 గంటలు ప్రార్థన చేస్తారంట. అంటే 8 గంటల సేపు ఆయన స్టేజ్ మీద నిలబడితే అసలు ఆ రోజుల్లో ఎంత, ఒక 15, 20, 30 సంవత్సరాల క్రితం, ఇప్పుడంటే అన్న చేస్తున్నాం చాలామంది. ఆ రోజుల్లోనే కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, మగవాళ్ళు, చనిపోయిన వాళ్ళు, అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యాలు, సూచకలు జరిగినాయి. ఆ రోజుల్లో యేసు పిలిచినట్టు మీటింగ్స్ పెడితే వేల మంది వచ్చేసేవాళ్ళు. మరి ఆయన ప్రార్థన ఎంత? 8 గంటల ప్రార్థన రోజుకు. హల్లెలూయా. మరి నీ కుటుంబం రూపురేఖలు మారిపోవాలంటే నీ కుటుంబంలో చాలినంత ప్రార్థన ఉండాలంట. నీ పిల్లల భవిష్యత్తు కోసం, నీ భర్త మార్పు కోసం, నీ భార్య మార్పు కోసం, నీ ఆర్థిక సమస్యల కోసం, నీ కుటుంబంలో ఉన్న చిక్కుల కోసము, ఇవన్నిటి కొరకు కూడా చాలినంత ప్రార్థన నీ గృహంలో ఉండాలంట. అరగంట, పావు గంట, 10 నిమిషాల ప్రార్థనకి పిల్ల దయ్యం కూడా దడవదు. నా మాట అర్థమవుతుందండి? పిల్ల దయ్యాలు కూడా దడవు మిమ్మల్ని చూస్తే. చాలినంత అభిషేకంతో కూడిన అగ్ని ప్రార్థన చేసేవారిగా ఉండాలి. హల్లెలూయా. అందుకోసమే యేసు ప్రభు రాత్రంతా గడిపాడంట. దెయ్యాలు ఏమంటున్నాయి? సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని పరుగులు పెడుతుంది అంట. మరి ఆయన గారికి అంత ప్రార్థన ఉంటే నీకెంత ప్రార్థన ఉంటుంది? ఎంత ప్రార్థనలు చేస్తున్నావు? అన్నీ అడావుళ్ళే నీకు. ఎలా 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 దీవించబడతావు ప్రియమైన వారు మన కుటుంబాలు? అందుకోసమే ఇక్కడ వాక్యం అంటుంది, రాత్రంతా ప్రార్థనలో గడిపాడంట. ఒక మాట బైబిల్ ఏమంటుందంటే, బుద్ధిగల కన్యకలు కూడా అర్ధరాత్రి వేళ పెళ్లి కుమారుని స్వరం విన్నారంట. అంటే అర్ధరాత్రి వరకు కూడా బుద్ధిగల కన్యకలు ఎలా ఉన్నారు? మెలకుతో ఉండి వాళ్ళ దీపాలను కాపాడుకున్నారంట. చదవండి మత్తయి రాసిన సువార్త 25వ అధ్యాయం 6వ వచనం చూద్దాం ఒకసారి.